Revenue department car, car number ఇది A P thirty nine S D two three six seven. సినిమాకి వచ్చారు సాయంత్రము, పక్కన పెట్టుకొని కారు కారులోనే మందు తాగుతూ ఉన్నారు. డ్రైవరు సరే, ఆ పక్కన కూర్చున్న రెవెన్యూ ఆఫీసరు సరే, కారు మీద మటుకు పెద్ద రెవెన్యూ డిపార్ట్మెంట్ అని పేరు. చూడండి, రివర్స్ తీస్తే అటు గుద్దేశారు. ఆపమంటే ఆపకుండా సమాధానం చెప్పకుండా మందు తాగుతానే వెళ్తున్నారు. ఇలాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో మళ్ళీ డ్యూటీలు తాగేసి రోడ్డు మీద తిరగడానికి, వాళ్ళు ప్రజలను భయపెట్టడానికి తప్ప ఏం లేదు అక్కడ వాళ్ళు చేసేది. సినిమా హాల్కి వచ్చారా, సినిమా చూసుకున్నారా, వెళ్ళినట్టు ఉండాలా. ఆడ పెట్టేసుకొని పక్కన తాగుతూ ఉంటే ఒకవేళ వాళ్ళ కుటుంబం వస్తుంది, ఇంకోళ్ళు తాగుతూ ఉంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అదే జరిగింది ఇక్కడ కూడా. ఇక్కడ గుద్దిపారు నూకేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతే ఎవరు సమాధానం చెప్తారు? కనీసం డబ్బులైనా కట్టాలా? ఈ కార్ నెంబర్ నా దగ్గర ఉంది, దీంట్లో పెట్టుకో ఉన్నాను. రేపు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయన కానీ కనిపిస్తే ఆ కారు మీద రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆయన రెవెన్యూ డిపార్ట్మెంటో లేకపోతే బయటోడో అటు బోర్డు వేసుకున్నాడు, నేరుగా పోయి ఆడికి పోయే మాట్లాడతా. దీనికి సమాధానం చెప్పాలా లేకపోతే కట్టియాలా? నాకని కాదు, ఎవరు గుద్దినా.